కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎయిర్పోర్ట్లోని ఢిల్లీకి నూతన సర్వీస్ ప్రారంభించడం సంతోషంగా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. గన్నవరం విమానాశ్రయాన్ని ప్రత్యేక దృష్టితో అభివృద్ధి చేస్తామన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన 3 నెలల్లో గన్నవరం నుండి 4 నూతన సర్వీసులు ప్రారంభమయ్యాయని, అక్టోబర్ 27న విశాఖపట్నం నుండి గన్నవరంకు మరో నూతన సర్వీస్ రానుందన్నారు. గన్నవరం నుండి విమాన సర్వీసులు పెరగటం వల్ల ప్రయాణికుల రద్దీ పెరిగిందన్నారు. నూతన టెర్మినల్ భవనం త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు.
సెల్ ఫోన్ తీయాలి.
నా మొబైల్ తీయాలి.
సార్, మహా న్యూస్ మాది, లైవ్ వెళ్తుంది, కొంచెం please.
I would humbly request our Honorable Minister of Civil Aviation, Shri Ram Mohan Naidu Garu, to please share. Ladies and gentlemen, please join me in giving them a warm round of applause as they part of the special movement. An affordable and convenient option for those who travel between Delhi and Vijayawada, whether for business, education.
ప్రతిరోజు డైలీ రివ్యూ పెట్టుకొని అయినా సరే 1 ఇయర్ లో అది పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని విజయవాడ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొత్త టెర్మినల్లో అన్ని ఫెసిలిటీస్ తో కలిపి ఇంటర్నేషనల్ కానీ డొమెస్టిక్ పాసింజర్స్ కి ఏరో బ్రిడ్జెస్ తో పాటు చాలా వరకు కూడా వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ తో ఆ టెర్మినల్ నిర్మించాలని చెప్పి చాలా కష్టపడి ఒక ప్రయత్నం కూడా ముందుకు చేయడం జరుగుతుంది. అందరం కూడా కలిసికట్టుగా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తాం. మిగిలినటువంటి కనెక్టివిటీ కూడా పెంచుతాం. మరి మీ తాలూకా సహకారం కూడా ఎప్పుడు కూడా ఉండాలి. సివిల్ ఏవియేషన్ అంటే ఒకప్పుడు ఎంతో కొంతమందే ట్రావెల్ చేసేవారు, కానీ ఈ రోజు సివిల్ ఏవియేషన్ భారతదేశంలో చూసుకుంటే ప్రతి రోజు కూడా వేల మంది కొత్త ప్యాసింజర్స్ ఈ రోజు ఇంక్లూడ్ అయ్యి ఈ రోజు ట్రావెల్ చేస్తున్నారంటే అందరికీ అలవాటైంది ఎయిర్ ట్రావెల్ అంతా కూడా. అలాంటి సందర్భంలో మన దేశంలో ఎయిర్ ట్రావెల్ ని ఇంకా మనం పెంచగలిగితే ఇంకా పెద్ద సర్వీస్ మనం ప్రతి ఒక్కరికి కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ద్వారా మేము చేస్తున్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ అన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేసే ప్రయత్నంలో ప్రతి దగ్గర కూడా ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ముందుకు నడుస్తున్నాం. కాబట్టి అందరికీ కూడా మరొకసారి మా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి సహకారం అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విజయవాడలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా ఏఐ స్టాఫ్ కి, అలాగే ముఖ్యంగా ఈ కనెక్షన్ ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి ఇండిగో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సర్వీస్ ని ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.